నిజామాబాద్ జిల్లాలో ఎలుగుబంటి కలకలం సృష్టించింది. ఎడపల్లిలోని అలీసాగర్ ప్రాంతంలో ఎలుగుబంటి సంచారం స్థానిక రైతులను, ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. అటవీ ప్రాంతం నుంచి పొలాల్లోకి వచ్చిన ఎలుగుబంటి సంచారంతో రైతులు పొలాలకు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలీసాగర్ పంట పొలాల్లో తిరుగుతున్న ఎలుగుబంటిని అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటికి దగ్గరగా వెళ్లవద్దని సూచించారు. నిజామాబాద్ జిల్లాలో ఎలుగుబంటి కలకలం సృష్టించింది. ఎడపల్లిలోని అలీసాగర్ ప్రాంతంలో ఎలుగుబంటి సంచారం స్థానిక రైతులను, ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. అటవీ ప్రాంతం నుంచి పొలాల్లోకి వచ్చిన ఎలుగుబంటి సంచారంతో రైతులు పొలాలకు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలీసాగర్ పంట పొలాల్లో తిరుగుతున్న ఎలుగుబంటిని అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటికి దగ్గరగా వెళ్లవద్దని సూచించారు. నిజామాబాద్ జిల్లాలో ఎలుగుబంటి కలకలం సృష్టించింది. ఎడపల్లిలోని అలీసాగర్ ప్రాంతంలో ఎలుగుబంటి సంచారం స్థానిక రైతులను, ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. అటవీ ప్రాంతం నుంచి పొలాల్లోకి వచ్చిన ఎలుగుబంటి సంచారంతో రైతులు పొలాలకు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలీసాగర్ పంట పొలాల్లో తిరుగుతున్న ఎలుగుబంటిని అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటికి దగ్గరగా వెళ్లవద్దని సూచించారు. నిజామాబాద్ జిల్లాలో ఎలుగుబంటి కలకలం సృష్టించింది. ఎడపల్లిలోని అలీసాగర్ ప్రాంతంలో ఎలుగుబంటి సంచారం స్థానిక రైతులను, ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. అటవీ ప్రాంతం నుంచి పొలాల్లోకి వచ్చిన ఎలుగుబంటి సంచారంతో రైతులు పొలాలకు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలీసాగర్ పంట పొలాల్లో తిరుగుతున్న ఎలుగుబంటిని అదుపులోకి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలుగుబంటికి దగ్గరగా వెళ్లవద్దని సూచించారు.